Valeu, é, साले रे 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 జై గణేష్ అందరూ గో వస్తే భాస్కర శర్మ గారు అందరిని కూడా పాడుతున్నారు జై గణేష్ येत्याले दुख आहा ఎప్పుడు వెళ్తామో వెళ్ళవచ్చు కానీ తిరుమలకు వేలు ఖర్చు పెట్టుకుని వెళ్తాం ఆ చెల్లారూచుంటాం ఎప్పుడు వాళ్ళ తెలుగు తీర్చని చూసి బరువు ఎందుకు వెళ్ళలేదు అక్కడికి వెళ్తున్నాము అంటే అక్కడ నిత్యము జరగాలో అవి జరుగుతున్నాయి వేద పండితులు వేద పారాయణ చేస్తున్నారు శాస్త్రవేత్తలు శాస్త్రానికి స్వామి వారికి ఏ ఏ సమయానికి ఏ పూజ చేయాలో ఏ ఆరోగ్య పూజ చేయాలో ఇవన్నీ కూడా వాళ్ళ సమయాన్ని అనుసరించి తప్పగా అర్థకత్వం కాబట్టి వారు మొత్తం అందరం చేరుతున్నాం ఆ చేయటం చేత ఎవరు అడ్వర్టైజ్మెంట్ చేయగలగా మనంతట మారి కష్టపడి మళ్ళీ వెళ్తున్నాం లక్ష్మీ దేవాలయంలో ఉత్సవాలు జరుగుతున్నాయి అక్కడ అందరం చూశాను మొదటి నుంచి ఏమేమి ఎవరెవరు జరుగుతున్నారు ఆ కమిటీ వాళ్ళు వాళ్ళ యొక్క కర్తవ్యాలలో అన్ని కూడా మొత్తం అందులో ఉన్నాయి చాలా దివ్యంగా ఒక విధమైనటువంటి పాఠశాలలో ఒక అవే కలిగి ఉంటే అందులో ఫస్ట్ పీరియడ్ ఏమిటి సెకండ్ పీరియడ్ ఏమిటి థర్డ్ పీరియడ్ ఏమిటి అని ఎట్లా సమయం దాని టైం టేబుల్ ఉంటుందో అట్లా భక్తులకు కూడా టైం టేబుల్ ఏర్పాటు పద్ధతిని అనుసరిస్తున్నటువంటి జగిత్యాలలో ఉన్న వైశ్య ప్రముఖులు భక్తులు అందరికీ చాలా చక్కగా మంచిగా నిర్వహిస్తున్నారు చాలా ఒక డిసిప్లిన్ క్రమశిక్షణ పద్ధతి ప్రకారం చేస్తారు అందరూ పాడాలా లేదా అని ఆ పాడినప్పుడు మనం అందరం చెప్పామ లేదా అంతే తప్ప నా చేత చెప్పించలేదు నా చేత చెప్పించలేదు అనేటువంటిదండి అనంతరం వాడిని ఎక్కువ అంతా అనేటువంటిది చాలా అదృష్టం అందుకే నేనేం మాట్లాడమో నేను చెబుతూ కూర్చున్నాను కారణం ఏమంటే ఇంకొకళ్ళు చెబుతుంటే మనం అనుకుంటాం అనేది చాలా సౌలభ్యం మనం చెబుతూ ఉంటే కరెక్ట్ గా లేదా అనే బాధ ఉంటుంది ప్రకటన ఇంకొకళ్ళు చెబుతూ ఉంటే మనం అంటున్నాం అనుకోండి కేవలం భగవంతుని మీదే ఉంటుంది మన అందువల్ల ఎవరు చెబుతుంటే మనం అంటనే శ్రేయస్కరం ఎవరు మా చేత చెప్పించలేదు అనే బాధ లేదు వారు చెప్పారు అక్కడ అనుకోమాట కానీ అలా ఎవరు చూస్తూ కూడా ఆలోచిస్తున్నాను కారణం ఎవరైనా అంటే తమ్మి వేణుగోపాల స్వామి ఆయన యొక్క సంకల్పం కానీ ఆయన దృష్టి కానీ ఆయన పాఠము కానీ ఈ మూడు చాలా గొప్ప ఆయన ఎక్కడ పాఠం పడితే అక్కడ దేవాలయం కానీ ఆ స్థితి దానికి బాగా అభివృద్ధి అంత తపస్యాలు ఏ జన్మలో ఆయన ఉండడం అనేది మీ అందరి ఆ అది మహానుభావునికి నేను వారితో పరిచయం లేనప్పుడు నేను ఏం తిన్నానంటే స్వామి తర్వాత మళ్ళీ ఆయన ఉద్యోగం కోసం ముప్పై రెండు సంవత్సరాలు కలుసుకునేటువంటి అవకాశం వచ్చింది అవసరం వచ్చింది మాట్లాడారు ఆ తరువాత నాలుగైదు సార్లు నా ఉపన్యాసాలు కూడా వాళ్ళు వచ్చారు సప్తాహాలు అట్లా పనిచేయడం వారితో అని ఆయన

దీక్ష నేను తీసుకుంటున్నా గంగా గణపతి ఎందుకంటే అంతకన్నా అదృష్టమైపోతే అనాయాసిన మరణం వినా